నేను పోలీస్ స్టేషన్లోకి అడుగు పెట్టారు కదా, ఇదంతా నీ వల్లే జరిగింది.
నేను పోలీస్ స్టేషన్ మొహం చూసి ఎరగను. నువ్వే చేసే ఇదంతా.
Shut up.
You shut up idiot.
ఏం కూసావురా?
ఆగండి. You stop it. Behave yourself. ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? ఆటలాడుకుంటున్నారా?
ఎస్ఐ గారు, నేను రాజా అన్నయ్యని. జరిగిందంతా తెలిసింది. మా వాడిని జామీన్ మీద తీసుకెళ్ళడానికి వచ్చాను.
మీరు మాట్లాడుతున్నారు కదా అని వీరు జామీన్ ఇస్తారు, రిలీజ్ చేయండి ఎస్ఐ గారు.
ఓకే, ఇలా రండి. ఇక్కడ సంతకం పెట్టండి.
ఎస్ఐ గారు, వీరు గోవిందయ్య గారు, హరి పెద్దనాన్న గారు జామీన్ ఇవ్వడానికి వచ్చారు.
మీరు ఇక్కడ సంతకం చేయండి.
ఒసే ఇంటిదారా తాటకి పోతనా హిడింబి శూర్పణఖ, నా మొహాన కాస్త కాఫీ తగలైవే. డొల్లు పుచ్చకాయలాగా డొల్లుకుంటుందా. దా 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 దా.
వచ్చారా? ఆఫీస్ నుంచేనా?
కాదు, ఆఫీసు నుంచి ఆఫ్రికా వెళ్ళొస్తున్నా. అడగడం చూడు, ఎవరికైనా మెదడు బుర్రలో ఉంటుంది, అతి తెలివి తక్కువ వెధవలకి మోకాట్లో ఉంటుంది. నీకు మాత్రం అరికాల్లో ఫిక్స్ చేశాడా దేవుడు. ఇవాళ ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటున్నా. అచ్చం మర్రి చెట్టు మాను మీద చీరారేసింటాయి.
అబ్బా పోదురు, నాకు సిగ్గేస్తుంది.
కదలకు, పునాదులు కదిలినాయంటే ఈ మేడ కిందే సమాధి అయిపోతాను నేను.
కాఫీ తీసుకోండి.
Coffee very good. కిరసనాయిల వాసన ఇస్తుంది. లేదు, కాఫీయే.
మీరు రోజు నాతో ఇలా తీయగా మాట్లాడతారా?
తీయగా, ఎప్పుడు తిండి చేసే దిక్కుమాలి పీనుగా.
ఏమిటి?
అవును అంటున్నా.
ఒప్పుకున్నారా?
అవును, నేను రోజు నిన్ను ఇలాగే తిడుతూ ఉంటాను. చాలా.
ఇది చూసారా?
ఏమిటది?
మొన్న మీ దగ్గర డబ్బు తీసుకుని పక్కింటి అబ్బాయికి ఇచ్చానన్నానే, గుర్తుందా? అతను మద్రాసు నుంచి చెవిటి మిషన్ తెచ్చిపెట్టాడు.
చెవిటి మిషనా?
మరే ఇప్పుడు మీరు సణుక్కున్న మాటలు, గొణుక్కున్న తిట్లు చాలా చక్కగా వినిపించాయి. రోజు నాతో మీరు ఇలాగే మాట్లాడుతున్నా అన్నారు కదూ?
అబే, రోజు అంటే అదే మీకు వినిపించదు కదా అని సరసం ఆడానంతే.
అదే సరసమే. నేను మీతో సరసం ఆడాలి, అలా నిలబడండి.
అమ్మాయి బాబాయ్ కొరకే దండ పెడతాను. కొడు కొడు కొడితే అమ్మా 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 చచ్చాను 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 చచ్చాను. అలా బాధకే నీ చపాతీ గారు చెగోరు బట్టలు వెళ్ళిపోరు. ఇక చాలా ఆపవే నా బంగారు కొండ, అలా బాధకే బాబా బకాసులో ఎక్కడ తెచ్చావురా?
ఇంకో సంబంధం?
అవును, పిఠాపురం నుంచి వచ్చింది. మంచి స్థితిపరులు. రేపు నవమి నాడు సీతారామ కళ్యాణం జరిపించాక మంచి ముహూర్తం చూసి మనవాడి పెళ్లి కూడా చేయించేస్తాను.
నవములోపు ఆ ఊరు వాళ్ళు సీత విగ్రహాన్ని ఇస్తామన్నారా?
ఇస్తే మంచిదే, లేకపోతే మరో సీతనైనా తయారు చేయించి కళ్యాణం జరిపించి తీరుతాను.
రెండు విషయాల్లోనూ మీరు వక్రంగానే ఆలోచిస్తున్నారండి. పద్నాలుగేళ్లు అటు సీతని ఇటు రాముని దూరంగా ఉంచారు. ఇప్పుడు ఇంకో కొత్త సీతను తెస్తామంటున్నారు. అలాగే చిన్నప్పటి నుంచి లక్ష్మీ రాజా భార్యాభర్తలు అనుకున్నాం. ఇప్పుడు ఇంకో పిల్లనిచ్చి పెళ్లి చేస్తామంటున్నారు.
ఈ వాదనలు అనవసరం. నా నిర్ణయానికి తిరుగులేదు. లక్ష్మికి రాజాకి పెళ్లి జరగడానికి వీల్లేదు, అంతే.
అదే నీ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా విన్ననే. రాముడి జీవితంలో ఇంకో సీత లేదు, నా జీవితంలో ఇంకో లక్ష్మి రాదు.
అయితే రేపు నవమికే పెళ్లి చేసేద్దాం అంటావా?
అవును బావగారు, ఆ రోజుతో లక్ష్మి మైనారిటీ తీరిపోతుందని హరి రాజాతో అన్నాను అంటున్నాడు కదా. ఆ విషయం విన్నా కూడా వాడు ఊరుకుంటాడా? మైనారిటీ తీరగానే వాళ్ళిద్దరూ ఏకమై పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి ఠింగురంగానే పెళ్లి చేసేసుకుంటే మనం పిసుకోలేక చావాలి.
అది నిజమేననుకో, కానీ నవమంటే ఇరవై రోజులు కూడా లేదు. పెళ్లి ప్రయత్నాలు చేయగలవా?
ఆ ఈ రోజుల్లో పెళ్లి ఏర్పాట్లకు భయపడ్డాడు బావగారు. బజార్లో రెడీమేడ్ జీలకర్ర బెల్లాలు, రెడీమేడ్ మంగళసూత్రాలు, రెడీమేడ్ పప్పన్నాలు దొరుకుతాయి. రెడీమేడ్ పెళ్లి వారు కూడా దొరుకుతారు. మీరు ఊ అనండి, నేను అవన్నీ చూసుకుంటాను.
బావా,
అరవకు.
ఇట్నుంచి ఎలా వచ్చావు?
గోడకి
గోడెక్కొచ్చావా?
ప్రేమించే కళ్ళకి గోడలు ఊడలా అనిపిస్తాయి, రాళ్ళు తాళ్ళలా కనిపిస్తాయి లక్ష్మి.
రా బావా, రా కూర్చో. అయ్యో, రాక రాక మొదటిసారి మా ఇంటికి వచ్చా. నీకు సరిగ్గా మర్యాదలు చేయడానికి కూడా వీలు లేకుండా కాసిన మజ్జిగ తెచ్చిపెట్టినా
వద్దు, కింద వాళ్ళకి అనుమానం వస్తుంది.
నాకని చెప్తేస్తానుగా.
వద్దు లక్ష్మి, నేను ఇక్కడ ఉండే ఈ కాసేపట్లో నువ్వు ఒక్క క్షణం కూడా నాకు కనుమరుగు కావడానికి వీల్లేదు. మనం విడిపోయే ముందరి చివరి కలయికేది.
విడిపోవడం ఏమిటి?
శాశ్వతంగా కలిసి ఉండటం కోసం మనం తాత్కాలికంగా కొన్నాళ్ళు విడిపోవాలి లక్ష్మి.
నీ మాటలు నాకు అర్థం కావడం లేదు బావా.
నిన్న హరేమన్నాడు గుర్తు చేసుకో లక్ష్మి. నవమి నాటికి నీ మైనారిటీ తీరిపోతుందన్నాడు. ఈ విషయంలో నేను ఎంతో ఆలోచించాను. నీ మైనారిటీ తీరిన మరుక్షణం నుంచి మనిద్దరినీ ఆ ముక్కోటి దేవత ఏకమైనా దూరం చేయలేరు. కానీ ఈ లోపు మనం ఇలా కలుస్తుంటే మన కలయిక గిట్టని పెద్దలందరూ ఒక్కటై ఏదో అడ్డుగోడ కట్టాలని, అభ్యంతర పెట్టాలని ప్రయత్నిస్తారు.
అందుకని
నేను మా ఊళ్ళో, నువ్వు ఈ ఊళ్ళో ఉంటే ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేం. పోనీ నవమి దాకా మనం కలుసుకోకుండా నిగ్రహించుకుందామంటే మన మనసులో మన మాట వినవే.
ఏం చేద్దామంటావు ఇప్పుడు?
వచ్చే అష్టమి దాకా నేను ఎక్కడికో విడిపోతా లక్ష్మి.
ఎక్కడికి?
ఎక్కడికో చోటికి. నేను గట్టిగా అరిచినా నా పిలుపు నీకు, నువ్వు పెద్దగా పిలిచినా నీ కేక నాకు వినిపించినంత దూరానికి వెళ్ళిపోతాను. గడువు పూర్తయ్యేదాకా తిరిగి రాను. నరాల్ని దహించేసే ఆ విరహ బాధని ఏదో రకంగా సహిస్తాను, భరిస్తాను.
అంతవరకు నిన్ను చూడకుండా నేను ఉండలేను బావా, నా వల్ల కాదు.
ఇలా చెప్తున్నానే కానీ నేను మాత్రం ఉండగలనా? కానీ కానీ తప్పదు లక్ష్మి. గుండె రాయి చేసుకుని ఒక్క ఇరవై రోజులు నువ్వు గడపగలిగితే.
ఇరవై రోజులు కాదు, రెండు రోజులు, రెండు క్షణాలు కూడా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు బావా, నీకు దండం పెడతాను, ఎక్కడికి వెళ్ళకు.
పిచ్చిదానా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెడతాను? నన్ను చూడాలనిపిస్తే ఒక్కసారి కళ్ళు మూసుకో. ఆ మూతపడ్డ లేత కళ్ళ నిండా నేను కనిపిస్తాను.
అలాగైతే ఈ ఇరవై రోజులు కళ్ళు మూసుకుని గడిపేస్తాను బావా.
లక్ష్మి
వస్తున్నాను, బట్టలు మార్చుకుంటున్నాను.
ఇక నేను వెళ్ళొస్తా లక్ష్మి.
వెళ్ళక తప్పదంటావా?
తప్పకుండా వెళ్ళాలంటాను. వెళ్ళినా త్వరలోనే మళ్ళీ వస్తాను కదా. ప్రేమకి నిర్వచనం చెప్పిన శ్రీకృష్ణుడు పుట్టిన అష్టమి నాటి రాత్రి నేను నిన్ను కలుస్తాను. పెళ్లికి భాష్యం చెప్పిన శ్రీరాముడి పెళ్లి రోజున నిన్ను నా సొంతం చేసుకుంటాను. ఈ లోకంలో పవిత్రమైన ప్రేమనేదే సత్యమైతే మన ప్రేమ అసత్యం కాదు లక్ష్మి. కొన్ని వేల చేతులు కలిసినా కలిసిన మన ఈ రెండు చేతుల్ని వేరు చేయలేవు. నవమి నాడు ఈ హరి కాదు ఆ హరి అడ్డుపడ్డా మన పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది.
లక్ష్మి, రాత్రే పెద్దనాన్నగారు మేము మాట్లాడుకున్నాం. వచ్చే నవమి నాడు నీ పెళ్లికి ముహూర్తం పెట్టాం.
నవమి నాడా? చాలా thanks అన్నయ్య. సరిగ్గా నా మనసులోనూ అదే రోజుంది, మీరు ఆ రోజు చెప్పారు. అలాగే నవమంటే ఇంకా ఎన్ని రోజులు లేదు కానివ్వండి, పెళ్లి ఏర్పాట్లంటే మాటలా, ఎన్ని చూసుకోవాలి. లక్ష్మి నవమి నాడే చేసుకుంటాను, సరేనా? పెళ్లి పనులు చూడండి.
బావా, బావా, లక్ష్మి అలా మాట్లాడుతుంటే నాకేమిటో భయంగా ఉంది బావా. ఇంక ఈ పెళ్లి తప్పించుకోలేనన్న నిర్ణయానికి వచ్చి ప్రాణం తీసుకునేంత పిచ్చి పని చేస్తుందేమోనని భయమేస్తుంది.
లక్ష్మి అంత పిచ్చిది కాదు లత, అది మన చెవులకే తాటాకులు కడుతుంది. ఆ రాజాగాడు ఏదో కొత్త ప్లాన్ చెప్పుంటాడు, ఇది ఇలా కొత్త నాటకం మొదలుపెట్టింది. చూస్తా, ఆ రాజాగాడిని కలిసి తేల్చేస్తాను. వద్దు వద్దని చెప్పినా వాడు నా చెల్లెలు వెంట పడుతూనే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త నాటకం మొదలు పెడుతున్నాడు. ఈసారి పిచ్చి వేషాలేస్తే కొట్టి ఊరుకోను, నరికి పోగులు పెడతాను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకోమని నా మాటగా చెప్పు. <laughs> ఏమీ వినిపించలేదు. నీకు అనవసరమైన వినిపిస్తాయి, అవసరమైన వినిపించవరా. చెవిటితనం యాక్ట్ చేయకరా రాస్కెల్. గోప గుయ్యమైన శబ్దమైనా వినిపించిందా?
ఇదేంటి ఇలా సెటిల్ అయిపోయింది? హరి గురు, ఇటు రా గురు, ప్లీజ్ ప్లీజ్, ఇటు కూడా ఒకటి ఇచ్చాడు గురు. ఇటు.
ప్రేమకి నిర్వచనం చెప్పిన శ్రీకృష్ణుడు పుట్టిన అష్టమి నాటి రాత్రి నిన్ను కలుస్తాను. పెళ్లికి భాష్యం చెప్పిన శ్రీరాముడి పెళ్లి రోజున నిన్ను నా సొంతం చేసుకుంటాను.
అలాగైతే ఈ ఇరవై రోజులు కళ్ళు మూసుకుని గడిపేస్తాను బావా.
నమస్తే అండి. రాజా ఇక్కడ ఉన్నాడమ్మా?
రాజా ఇక్కడ లేడయ్యా, పట్నంలోనే ఉన్నాడు కదా.
ఏమిటన్నారు?
ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేనా? రూమ్ నుంచి.
రాజా అక్కడ లేడా?
ఇక్కడ లేడా?
లేడే.
అయితే నాకేదో భయంగా ఉందండి. నాలుగు రోజుల క్రితం హరి రాజా కోసం వచ్చి తను వద్దు వద్దంటున్నా రాజా లక్ష్మి వెంట పడుతున్నాడని, ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే చంపి పోగులు పెడతానని చెప్పి మరీ వెళ్ళాడు. సరిగ్గా ఆ రాత్రి నుంచే రాజా రూమ్కి రావటం లేదు. ఒకవేళ ఇక్కడికి వచ్చాడేమోనని.
అయ్యో, నాలుగు రోజుల నుంచి కనిపించట్లేదా? ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఐదారు రోజులైందే.
ఇక్కడికి రాక అక్కడ రాక ఎక్కడికి ఉంటాడు? తప్పకుండా హరిగాడు ఏదో దుర్మార్గం తలపెట్టే ఉంటాడు. నా తమ్ముడేడి?
నీ తమ్ముడా? నాకేం తెలుసు.
ప్రాణం తీస్తాను, నిజం చెప్పు, ఏం చేశామా వాడిని?
అసలు రాజాని చూసే వారం దాటింది, ఏమయ్యాడో నాకేం తెలుసు.
నీకు తెలీదు, నువ్వే వాడిని ఏదో చేసుకుంటావు. చెప్పు, రాజాని ఎక్కడ దాచావా? చెప్పు, చెప్పరా.
రంగయ్య, హరిని వదిలేయ్, లేకపోతే ఇవాళ నా చేతుల్లో చస్తావు నువ్వు.
చచ్చిపోయాడా?
పోయినట్టున్నాడ్రా.
ఇప్పుడు ఎలా?
నువ్వేం భయపడకు, వీడు అసలు చచ్చిపోయినట్టు మనకు తెలీదు. మన ఇవాళ పొలం వైపే రాలేదు. పోదాం పద.
మీ తమ్ముడే మీ పసుపు కుంకుమ చెరిపేశాడమ్మా.
నాన్న,
అమ్మా జానకి, జరిగిన ఘోరం ఇప్పుడే తెలిసిందమ్మా. నా కాలి కింద నేల విచ్చుకున్నట్టయి అలా కుప్ప కూలిపోయా.
ఇంత దారుణానికి ఎందుకు ఒడిగట్టారని మిమ్మల్ని నిలదీయటానికో, ఇంత అరాచకానికి తలపడ్డ మీ వంశం నాశనం అయిపోవాలని మిమ్మల్ని తిట్టిపోవడానికో నేను ఇక్కడికి రాలేదు నాన్న. జరిగిపోయిన దాని గురించి కాదు, జరగవలసిన తంతు గురించి మాట్లాడడానికి వచ్చాను. ఆయన తండ్రే ఉండుంటే కొండంత దుఃఖాన్ని గుండెల్లో దాచుకుని కర్మకాండ జరిపించుండేవారు. ఆయన్ని నీ తమ్ముడు పొట్టన పెట్టుకున్నాడు. ఆయన తమ్ముడుండుంటే తోడబుట్టిన వాడిగా పాడి మోసేవాడు. అతన్ని నా తమ్ముడు ఏం చేశాడో తెలియటం లేదు. ఊరి పెద్దగా బతికిన మనిషిని అనాథ ప్రేతల్లా బండికి కట్టి ఈడ్పించి ఊరి చివర కాకులకి గద్దలకి వదిలి రావడానికి నా మనసు ఒప్పడం లేదు నాన్న. అది శవమే కావచ్చు, కానీ కానీ నా భర్త శరీరం నాన్న. అందుకే అంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించలేకపోతున్నాను.
అమ్మా
భర్త చనిపోయినా తనకు తానుగా బొట్టు చెరుపుకొని గాజులు పగల కొట్టుకునే హక్కు లేని సాంప్రదాయంలో పుట్టి పెరిగిన ఆడదాని కనుకే ఇలా నీ గుమ్మంలోకి వచ్చాను నాన్న. అనాథ శవానికి దహన సంస్కారం జరిపించమని ప్రాధేయపడ్డానికి వచ్చాను. నువ్వు కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన మనిషి కట్టికు నిప్పు పెట్టి నాకు వైధవ్యాన్ని దానం చేయమని అర్థించడానికి వచ్చాను నాన్న.
నాన్న, నా పెళ్లి రోజు నీకు గుర్తుందా? అమ్ముండుంటే పెళ్లి బొట్టు అందంగా పెట్టేదేమో.
ఎవరో తిలకం పెడితే అది సరిగా లేదని నువ్వు దిద్దావు. ఆ చేత్తోనే నా బొట్టు చెరిపేసే ఏర్పాటు చేయించు నాన్న. అయినా ఇంకా నీ పట్టుదలే నీకు ముఖ్యం అనుకుంటే ఆ మాట చెప్పు నాన్న. అది సాంప్రదాయం కాకపోయినా, తప్పైనా, నేరమైనా, పాపం అయినా సరే ఆయన తలకి నేనే కొరివి పెడతాను నాన్న.
అమ్మా అమ్మా, అలాంటి మాటలు అనకమ్మా. అలాంటి మాటలతో నన్ను తూట్లు పడవద్దమ్మా. అమ్మా వస్తానమ్మా, నేను తప్పకుండా వస్తాను.